నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చామండి. ఓనర్ గారు వచ్చేసి అనిల్ గారు. నమస్తే అండి.
Hello madam.
సో ఏంటంటే మనం వీళ్ళ దగ్గర ప్రీవియస్గా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్గా వీళ్ళ షాప్ స్పెషాలిటీ ఏంటంటే యూనిక్ పీసెస్ అండి. ఈవెన్ ఈ షాప్లో దొరికే కలెక్షన్ మీకు ఎక్కడ దొరకదండి. మన నా యూట్యూబ్ ఛానల్లోనే చూడండి, నేను చాలా షాప్స్ చేస్తుంటాను. బట్ ఇలాంటి స్టాక్ మాత్రం ఏ షాప్లోనూ ఉండదండి. అంత యూనిక్ పీసెస్ ఉంటాయి. ఒక ఒకదానికి ఇంకో దానికి సంబంధమే ఉండదండి, అంత బాగుంటాయి sarees అయితే. సో మన ప్రీవియస్ వీడియోలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అండ్ మళ్ళీ కూడా కలెక్షన్ అడుగుతున్నారు. సో పాత స్టాక్ అంతా సోల్డ్ అవుట్ అయిపోయిందండి. ఒక్క పీస్ మాత్రం రీస్టాక్ అయిందా చూపిస్తాను మీకు. మిగతావన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మళ్ళీ ఫ్రెష్ స్టాక్ వచ్చేసిందండి. అండ్ మనకు వచ్చేది బోనాల పండుగ, అండ్ ఇంకోటి మన శ్రావణ మాసం వస్తుంది, అండ్ పెళ్ళిళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ కూడా అన్నీ మంచి కూడా పార్టీ వేర్ అండి, డిజైనర్ పీసెస్. అంటే ఇది ఏంటంటే మ్యాక్సిమం ఒకటే పీస్ ఉంటుందండి, లేదు అంటే ఒక టూ త్రీ కలర్ చార్ట్ ఉంటుంది అంతే. మిగతావన్నీ కూడా సింగిల్ పీసెసే దొరుకుతాయండి మనకి. మనకి డిజైనర్ వేర్ అంటే ఓన్లీ వన్ పీసే దొరుకుతుందండి. ఎక్కువ ఒక four six sarees eight sarees అలా దొరకవు. ఓన్లీ సింగిల్ పీసెస్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. అండ్ వీళ్ళ షాప్లో మ్యాక్సిమం sarees అన్నీ కూడా అవేనండి. చాలామంది డైలీ వేర్ sarees అడుగుతున్నారు, అవి అడుగుతున్నారు. అవన్నీ కూడా కమింగ్ డేస్లో తీసుకొద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడైతే మాత్రం మనం ఈ రోజు వీడియోలో అయితే మాత్రం అన్నీ కూడా డిజైనర్ వేర్ sarees చూద్దాము. ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు ఉన్నాయండి అనిల్ గారు?
ఈరోజు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ thousand five hundred వరకు ఉన్నాయి మేడం.
Okay ఓకే ఓకే
అన్ని ఫ్యాన్సీలో, కొన్నేమో ఎఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. అంటే కొందరికి చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎఫోర్డబుల్ ఉన్నదని ఫిఫ్టీన్ హండ్రెడ్.
okay ఓకే
ఎక్కువ ఫిఫ్టీన్ హండ్రెడ్ మనం చేయలేదు. మనం నార్మల్గా three thousand five hundred నుంచి ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్ వరకు ఉంటుండే.
ఓకే అవును, three thousand five హండ్రెడ్. అవును అవును.
సో ఇప్పుడు కొంచెం రేంజ్ మార్చాము. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఈరోజు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది మేడం.
ఓకే,
బట్ మీరు బయట పోలిస్తే ఇదే sarees త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్లో కూడా ఉంటాయి ఫిఫ్టీన్ హండ్రెడ్వి.
అవును అవును, యాక్చువల్గా చూసాంలేండి.
బట్ మేము ఎఫోర్డబుల్గా పెట్టాము.
ఓకే
ఇంకా హై ఎండ్ sarees వచ్చేసి ఏంటంటే అన్ని డిజైనర్ వేర్ కాబట్టి అన్ని లగ్జరీ కలెక్షన్, ప్రీమియంగా మీరు మీరు క్లాత్ పట్టుకున్న డిజైన్ చూసినా కానీ అంత ప్రీమియమే ఉంటాయండి.
ఓకే ఓకే, తెలిసిపోతుందండి, చూస్తే తెలిసిపోతుంది. అవును.
ప్రీమియం రేంజే ఉంటాయి. కాకపోతే మేము దాన్ని తగ్గించి అందరికి రీచ్ కావాలనేసి తక్కువ రేట్లో పెట్టాం.
ఓకే ఓకే, sarees అయితే చాలా బాగున్నాయండి. అండ్ మీ దగ్గర ఏంటంటే speciality free shipping.
Free shipping.
First నుంచి కూడా ఈ షాప్లో ఏంటంటే మనకు అసలు షిప్పింగ్ ఛార్జెసే లేవండి, ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ తీసుకున్నా బల్క్లో తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే designer sarees చాలా బాగుంటాయండి. ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకు కూడా చాలా మంచి యూస్ఫుల్ షాప్ ఇది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మన లాస్ట్ వీడియోలో ఒకటి ముంగా crepe ది పర్పుల్లో ఫోర్ థౌజండ్కి ఇచ్చామన్నట్టు, ఒక పీస్ మిగిలిందని.
Okay okay ఓకే
దానికి చాలామంది స్క్రీన్ షాట్స్ వచ్చాయి మేడం.
ఓకే
ఫస్ట్ ఎవరికి ఇచ్చే వాళ్ళకి ఇచ్చేసాము.
ఓకే
కానీ ఇప్పుడు కూడా స్క్రీన్ షాట్ ఇప్పుడు కూడా ఒకటి వచ్చింది.
ఓకే,
సో ఏమనుకుంటున్నామంటే అది ఇట్లా స్టాక్ వస్తే అదే ప్రైస్కి ఇద్దామన్న కానీ ప్రీ బుకింగ్ చేద్దాం అనుకుంటున్నాం.
restock చేద్దాం ఉంటున్నారు.
అంటే ఎంతమంది పే చేస్తే అవే తెప్పిద్దాం అనేసి.
ఓకే ఓకే ఓకే. అది ఆ శారీ ఇప్పుడు మీ దగ్గర ఉందా?
అది ఎందుకంటే ఆ స్టాక్ లేదు మేడం, సోల్డ్ అయిపోయింది.
సో సోల్డ్ అవుట్ అయిపోయిందా? ఓకే ఓకే ఓకేనండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. sarees అయితే చాలా బాగున్నాయి. చాలా టైం తీసుకునేటట్టుంది sarees చూపించడానికి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఒక శారీ చూపించేసి ఒక ఫోర్ కలర్స్ వేసేస్తుంటారు. ఇవి అలా కాదండి, మనకి సింగిల్ పీసే ఉంటుంది కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారికి ఇంకోసారికి సంబంధం ఉండదు కాబట్టి చాలా అంటే స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏంటంటే నెంబర్ ఆఫ్ sarees చూడొచ్చు మీరు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి పైతానీ sarees చూద్దామండి. చూడండి, ఆల్ ఓవర్ పైతానీ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మంచి గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్కి మనకి పింక్ మిక్సింగ్లో వచ్చిందండి. మనకి కల్నేత అంటారు కదా, అలా వచ్చింది చూడండి. అండ్ మధ్యలో వచ్చేసి చూడండి ఎంత బాగుందో డిజైన్ అసలు. ఇది వచ్చేసి మనకి లోటస్లో స్వాన్స్ వచ్చినాయి.
లోటస్లో స్వాన్స్ వచ్చినాయి.
అండ్ ఇక్కడ వచ్చేసి నెమలు వచ్చింది. ఇక్కడ పెద్ద లోటస్లు వచ్చినాయి. అసలు శారీ ఆల్ ఓవర్ కూడా మల్టీ కలర్స్ ఉన్నాయండి. మల్టీ కలర్స్లో ఉన్నాయి చూడండి.
మంచి వెడ్డింగ్ రోజు ఇది మంచి చాయిస్ మేడం.
చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి.
వెడ్డింగ్ రోజు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఈ శారీ ఉంటే హ్యాపీ ఉంటుంది.
అవును,
వెయిట్ లైట్ వెయిట్,
చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో ఉంది. అసలు ఆల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. డిజైన్ కూడా చాలా సూపర్గా ఉందండి. పైతానీలో ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అనేది చాలా తక్కువ వస్తుంది. వచ్చినా కూడానండి మీకు ఈ ప్రైస్లో అయితే రాదండి. ఈ ఈ షాప్లో వచ్చే ప్రైసెస్ అలా కాదు, ఇలా తిప్పుతాం. ఈ షాప్లో వచ్చే ప్రైసెస్ అయితే మీకు బయట ఎక్కడా కూడా దొరకవండి. ఎందుకంటే అంత మంచి ప్రైసెస్లో ఇంత మంచి sarees ఇస్తున్నారు చూడండి. శారీ ఎంత బాగుందో చూడండి అసలుకి. ఇవన్నీ కూడా పీకాక్ వచ్చింది మనకి పళ్ళులో, టాజిల్స్ వచ్చినాయి. ఎంత బాగుందో చూడండి శారీ. ఈ శారీ ప్రైస్ మీరు నమ్మలేని రేటేనండి, ఫైవ్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి, చాలా తక్కువ. ఇది వచ్చేసి
ఇందులో బ్లౌజ్ వస్తుంది సపరేట్గా.
ఓకే, ఒక్క నిమిషం. దీనికి సపరేట్గా ఇచ్చారండి పీసు. ఇదిగోండి, మొత్తం ప్లెయిన్ ఇచ్చారండి. ఇదేంటంటే ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కాబట్టి ఇది ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్ పర్పస్ వచ్చేసి మునియా బార్డర్ తోటి డిజైన్ వచ్చిందండి. చూసారు కదా, ఈ sarees అయితే మీకు ఈ ప్రైస్కి ఎక్కడ దొరకవండి. మీరు ఎక్కడైనా వెతకండి, ఏ షాప్లో అన్నా వెతకండి, లేదంటే ఏ ఆన్లైన్లో వెతకండి, ఇన్స్టాగ్రామ్లో వెతకండి, ఎక్కడా కూడా మీకు ఈ ప్రైసింగ్కి అయితే ఈ sarees రావండి. ఇందులోనే ఇంకా కొంచెం చిన్న కలర్ చేంజ్ అండి, అంతే. ఇదేంటంటే మనకి కొంచెం గోల్డెన్లో డార్క్ పింక్ మిక్స్ అయింది. ఇదేంటంటే మెజంతా పింక్ అండి.
ఇది ఈ ఈ కలర్ చూసే నేను ఈ sarees పిక్ చేశాను మేడం.
ఓకే
ఫస్ట్ ఈ శారీ చూశాను, ఇది చూసి షైన్ చూసి అసలుకి ఎంత అబ్సల్యూట్లీ ఫార్టీ థౌసండ్ sarees ఉంటాయి కదా, దానికి ఇమిటేషన్ లాగుంది ఇది.
ఓకే, అవును కరెక్టే. మీకు ఈ ప్రైస్లో ఎక్కడ దొరకవండి. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకొని చూడండి, మీరు కనీసం ఎంక్వైరీ చేయండి. ఇదేంటంటే ఇది ఇంకొక డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి. ఇది కూడా మనకి స్వాన్స్ డిజైనే వచ్చింది, నెమళ్ళు వచ్చింది, సేమ్ దాంట్లో వచ్చిన థీమే వచ్చింది కానీ డిజైన్ వేరు ఉందండి. ఇది బార్డర్స్ వచ్చేసి మోనియా బార్డర్ వచ్చింది దీనికి కూడా. అండ్ పళ్ళు చూడండి, పళ్ళు ఎక్సలెంట్ పళ్ళు. మనకి శారీలో ఎలాంటి డిజైన్ వచ్చిందో అలాంటి డిజైనే మనకి పళ్ళులో కూడా వచ్చింది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ మనకి ఇదిగోండి మంచి పింక్ అండి, డార్క్ పింక్లో మునియా బార్డర్లో వచ్చింది.
ఇందులో ఇంకో కలర్ మేడం.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ వచ్చింది. ఇది ఇది కూడా బాగుంది డిజైన్. ఇది కూడా చూడండి, ఇది చిన్న డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ పీకాక్స్ వచ్చినాయి, అంత ఆల్ ఓవర్ కూడా మనకి అల్లికలో వచ్చింది చూడండి, ఎంత బాగుందో డిజైన్ అసలుకి. నిజంగా ఈ sarees వేసుకుంటేనండి ఎంత ఎక్సలెంట్ సూపర్ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు డిఫరెంట్గా ఇచ్చారు చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఒక్కసారి నేను వేసుకుని చూపిస్తాను మీకు.
Okay madam,
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి, తెలుస్తుంది కదండి మనకి శారీలో డిఫరెన్స్, అది చాలా బాగుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారు కదా, అంటే జస్ట్ మీకు తెలియడానికి ఓపెన్ చేసి చేసుకుంటేనే మీకు ఇది తెలుస్తుంది అన్నట్టుగా నేను మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి, నెక్స్ట్ ఇంకోటి చూద్దామండి. వీటి ప్రైస్ అండి five thousand eight hundred and fifty rupees అండి, with free shipping.
with free shipping.
వీళ్ళ దగ్గర ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగేనండి.
నెక్స్ట్ వచ్చి దీంట్లో బాగా ఫాలింగ్ ఉన్న శారీ అండి.
ఓకే
దీంట్లో ఏంటంటే ఇది ప్రీమియం crepe అండి, లైట్ వెయిట్లో మంచి చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది ఇది.
ఓకే,
లగ్జరీ బొటిక్ స్టైల్లో ప్రీమియం క్వాలిటీ శారీ వచ్చేసి five thousand five hundred with free shipping.
ఇదిగోండి చూసారు కదా, ఇది వచ్చేసి బొటిక్ స్టైల్ శారీ అండి, ప్రీమియం crepe శారీ, చాలా బాగుంది చూడండి. మంచి పింక్ కలర్, డార్క్ పింక్లో వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి డిజైన్ వచ్చింది చూడండి, నేమళ్ళ డిజైన్ వచ్చింది చూడండి, మంచి డిజైన్ వచ్చిందండి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారు, చాలా బాగుంది క్లాత్.
So soft silk లాగా ఉంది చూడండి మేడం
ఇదిగోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి బ్లౌజ్.
ఇది.
ఏమనుకోపోతే వేసుకోనా, మళ్ళీ మీకు మీకు మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో ఫోల్డింగ్కి.
వేసుకో, అన్నీ వేసుకోండి మేడం, ఏం కాదు మేడం, అన్నీ వేసుకొని చెప్పేయండి. నేను అంతే అన్నీ చూపించాను.
ఇదిగోండి చూడండి, శారీ ఏంటంటే వేసుకుంటే తెలుస్తుందని చెప్పేసి నేను అనిల్ గారికి ఇబ్బంది అయినా కూడా sarees అన్నీ ఓపెన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇలా వేసుకుంటేనే ఈ శారీకి ఉన్న లుక్ మీకు అర్థమవుతుందని చెప్పేసి. ఇదిగోండి
చాలా గ్రాండ్గా ఉంది చూడండి.
చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటేనండి ప్లస్ చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ ఫాలింగ్ మెటీరియల్ అండి. మీరు చూడండి, చూస్తే తెలిసిపోతుంది మీకు ఈ శారీ గురించి. అండ్ దీని ప్రైస్ ఎంత అన్నారండి?
Five thousand five hundred with free shipping.
Okay, five thousand five hundred with free shipping అంటండి.
అందులోనే ఇంకో కలర్ మేడం ఇది.
ఓకే, ఆహా, ఇది ఒక లైట్ కలర్ బాగుంది, బేబీ పింక్ కలర్ మంచి. ఇదిగోండి సేమ్ అండి డిజైను అదంతా సేమే, బట్ ఏంటంటే కలర్ తేడా. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది మనకి, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి.
ఇంకో ఫ్యాన్సీలోనే నెక్స్ట్ ఇంకో ఫ్యాన్సీ శారీ మేడం. ఇంత హ్యాండ్ వర్క్ వచ్చింది దీంట్లో, దాంట్లో షైన్ కూడా ఉంది మంచిగా, టాజిల్స్ వచ్చాయి.
ఓకే, ఇదిగోండి ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ,
ఫాలింగ్ మెటీరియల్,
చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి. శారీ ఆల్ ఓవర్గా కూడా మనకి ఇదిగోండి.
ప్యూర్ ఫ్యాన్సీ మేడం ఇది.
ఓకే, ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ కూడా ఇదిగోండి ఇలాగే ఉంటుంది చూడండి sari.
టోటల్ శారీ ఫ్యాన్సీ శారీ ఇది. Five thousand five hundred with free shipping.
Okay, ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు. అండ్ మనకి పైనంతా లేస్ ఇచ్చారు చూడండి.
యాక్చువల్ లేస్కే ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది మేడం.
అవును, <laughs> పైన కింద కూడా లేస్ ఇచ్చారు. అండ్ పళ్ళుకి టాజిల్స్, ఈ బాల్స్ అవి ఇచ్చారు చూడండి, చాలా బాగుంది ఇది కూడా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఎంతండి ఇది?
Five thousand five hundred with free shipping.
Okay okay
Next వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇప్పుడు మనం ట్రెండ్ కాకముందే స్టార్ట్ చేసాము, ఇప్పుడు ట్రెండ్ అయింది sarees.
ఓకే
ఇది ఇది నెక్స్ట్ పాత వీడియోలో చూపించిన దానికి కొత్త కలెక్షన్ ఇది.
ఓకే ఆహా,
సేమ్ sarees ప్రీమియం crepe లోనే ఫాలింగ్ మెటీరియల్.
ఇదిగోండి శారీ అంతా కూడా మనకి మంచి డిజైన్ వచ్చిందండి. పైన కింద వచ్చేసి మనకి మంచి ఇదిగోండి ఇది ఒక థీమ్ లాగా వచ్చింది చూడండి. ఏనుగు, మనకి చిలకలు, అండ్ ఇది వచ్చేసి క్యామెలు. ఇదిగోండి చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చింది.
మనం లాస్ట్ వీడియోలో ఇది చూపించాము,
మనకి పైన ఎలా వచ్చిందో కింద కూడా సేమ్ అలాంటి బార్డరే వచ్చింది.
మనం లాస్ట్ వీడియోలో ఇది చూపించాము.
ఓకే, ఆహాహా, దీంట్లోనే కొత్త మోడల్.
ఇది కొత్త మోడల్ డిజైన్ అంతే, సేమ్ శారీ అని కొత్త మోడల్.
ఓకే, ఇదిగోండి. అండ్ దీని పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారు. షా పళ్ళులో పళ్ళు కూడా బాగా వచ్చింది చూడండి. మనకి ఏంటంటే మల్టీ కలర్స్లో డిజైన్ వచ్చింది పళ్ళులో. ఏంటంటే మనకి బార్డర్లో ఎలాంటి డిజైన్ వచ్చిందో అదే పళ్ళులో ఇచ్చారు, షార్ట్ పళ్ళు. అండ్ ఇదిగోండి బనారస్ టైప్లో.
పెద్ద పెద్ద బొటిక్స్లో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది మేడం. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు ముందు మనం వన్ మంత్ బ్యాక్ ఓవర్ తేనప్పుడు తెచ్చాం తెచ్చాం <laughs> సో ఇప్పుడు బయట నేను చూస్తున్నా వీడియోస్లో వేరే వాళ్ళ షాప్స్లో కూడా వాళ్ళు ఒక ఎక్కువనే రేట్ పెట్టి అమ్ముతున్నారు.
ఓకే, అందరికంటే ముందు మనం మన దగ్గర వస్తుంటాయి షా stock. Okay ఓకే
మనం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో అమ్ముతున్నాం.
ఓకే ఓకే చూడండి, ఇది కూడా ఎంత బాగుందో శారీ. మంచి కలర్ అండి, బాటిల్ గ్రీన్. డిజైన్ కూడా మంచి మామిడి పిందెల డిజైన్ లాగా వచ్చింది చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది. అంతా వీవింగ్లోనే వచ్చిందండి. ఇది ఏది కూడా ప్రింటింగ్ కాదు, అంతా వీవింగ్. బార్డర్ కూడా వీవింగ్లో వచ్చింది చూడండి. త్రీ ఇంచెస్ బార్డరు అండ్ కింద కూడా as it is border. And మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి షార్ట్ పళ్ళు.
ఇది వచ్చేసి four thousand with free shipping.
Okay, short పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇలా బార్డర్ ఇచ్చారు. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
Four thousand with free shipping.
Four thousand with free shipping. Okay.
ఇది వచ్చేసి ఇది మంచి క్లాసికల్ రాజస్థానీ స్టైల్ మేడం. ఇది బనారస్ పట్టు శారీనే కానీ కానీ స్టైల్ అంతా రాజస్థాన్ హ్యాండ్ మేడ్ శారీ.
ఆహా, ఓకే
ఇది వచ్చేసి ఇది వచ్చేసి five thousand nine fifty with free shipping.
ఓకే. Five thousand nine fifty.
With free shipping. ఇందులో చూడండి రాజస్థానీ థీమ్ ఉంటుంది ఇందులో, కానీ శారీ వచ్చేసి బనారస్.
ఓకే.
ఇది శారీ మొత్తం వర్క్ మొత్తం రాజస్థాన్లో తయారవుతుంది, శారీ ఏమో బనారస్లో తయారవుతుంది.
ఓకే.
దీని హ్యాండ్ వర్క్ చూడండి, ఇదన్నీ ఒక వన్ డే వర్క్ పడుతుంది అటు. ఇది ఇదన్నీ ఇవన్నీ పెట్టారు కదా, ఇదంతా హ్యాండ్ వర్క్,
ఓకే. అవునవునవునవును. ఓకే, చాలా బాగుందండి ఇది కూడా.
వీవింగ్ అంతానే బనారస్లో అవుతుంది.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చారండి. టాజిల్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది టాజిల్స్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, దీనికి కూడా హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది.
ఈ ఈరోజు వీడియోకి ఇది స్పెషల్ శారీ మేడం ఇది.
మీరు స్పెషల్ అన్నాక మేము వేసుకోకుండా ఉంటామా?
అవును మేడం, చూడడానికి గ్రాండ్గా ఉంది కదా మేడం.
<laughs> అందుకే వేసుకుంటేనే తెలుస్తుందండి అది.
కలర్ కలర్ చూడండి మేడం ఎంత బాగుందో, ప్లెజెంట్ కలరు, లైట్ వెయిట్లో అఫోర్డబుల్ ప్రైస్.
బాగుంది బాగుంది బాగుంది. అన్నీ కొనలేం కదా మేము, ఇలాగన్నా వేసుకొని సంతోషపడదామని. <laughs> ఇదిగోండి
మీకేంటి మేడం ఎన్నైనా ఉంటుంది.
<laughs> చూడండి శారీ ఎంత బాగుందో. మంచి పింక్ కలరు, పీచ్ పింక్ అంటాం కదండి, ఆ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో.
మీరు ఓన్లీ కాటన్ కట్టుకుంటారు కదా మేడం, లేకపోయింటే మీకు ఇవన్నీ మీరు అన్నీ కొనేవాళ్ళు.
అవునండి.
రంగ్ కార్డ్స్ ఏదో అంటారు కదా మేడం, ఇది ఈ డిజైన్ ఇది ఇది new addition to our saree collection.
ఓకే, అన్నీ కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయండి.
అంటే ముందు చేసాం madam one month Back, ఇది న్యూ కలెక్షన్ వచ్చింది మళ్ళీ, new design, five thousand nine fifty with free shipping.
okay. ఆహా, okay. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కూడా.
చాలా ప్రీమియం ప్రీమియం రేంజ్,
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. అంటే ఇవాళ రేపు కూడా అసలు బరువు sarees ఎవ్వరు ఇష్టపడట్లేదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా.
ఇష్టపడట్లేదు మేము తేము, బరువు ఉంటే తేము.
అవును, చాలా బాగుంది చూడండి.
మా first criteria to pick sarees ఏంటంటే లైట్ వెయిట్.
ఓకే, ఇందులో కూడా డిఫరెంట్గా మనకి ఇది వచ్చేసి బాతులు వచ్చినాయి, చిలకలు వచ్చినాయి, పీకాక్స్ వచ్చినాయి, ఎలిఫెంట్స్ వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉందండి శారీ అయితే. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది. సేమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఉంటుంది. అండ్ మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు చూడండి. పళ్ళులో కూడా థీమ్స్ వచ్చినాయి చూడండి. ఇదొక థీమ్ వచ్చింది మనకి, ఇదొక థీమ్ వచ్చింది చూడండి. ఏనుగు అంబారీలు అవి థీమ్ వచ్చింది. అండ్ మధ్యలో కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి ఇదిగోండి చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి మన సాటిన్, మనం ఒక సిక్స్ మంత్స్ సాటిన్ sarees చేస్తున్నాం కదా మేడం.
అవును అవును, okay.
ఇది న్యూ కలెక్షన్ ఇవి. Three thousand five hundred with free shipping సాటిన్లో ఇది. Pleasant colours madam, pleasant designs, మొత్తం న్యూ కలెక్షన్ ఇది.
ఇదిగోండి మంచి కలర్, మంచి డార్క్ బ్రౌన్ కలర్ అండి. మంచి కలర్ వచ్చింది. సిల్వర్ వీవింగ్ అండి. శారీ అంతా కూడా సిల్వర్. బనారస్ శారీనే కదండి ఇది? సాటినా?
బనారస్లో సాటిన్
ఓకే, బనారస్లో సాటిన్ చాలా బాగుంది చూడండి sari.
designer wear madam, pure designer wear ఇది.
ఓకే
సాటిన్ లవర్స్కి ఈ కలర్ అనేది స్పెషల్. ఇది బూటీస్ వచ్చాయండి బనారస్ స్టైల్లో బూటీస్ వచ్చి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది చూడండి.
ఓకే, చాలా బాగుందండి. అసలు క్లాత్కి అయితే అసలు మీ షాప్లో పేరు పెట్టాల్సిన అవసరమే లేదండి. బరువు sarees అనేవి మీ షాప్లో కనిపించవు. ప్రీమియమే ఉంటాయి కానీ ప్రీమియంలో నిజంగానే అలాగే ఉంటాయండి. మీరు చెప్పినట్టుగా ప్రీమియం శారీస్లో అసలు బరువు ఉండవు.
Three thousand five hundred with free shipping.
ఇది బ్లౌజ్.
అంటే మేము మంచి శారీస్కి ప్రిఫరెన్స్ ఇచ్చి స్లోగా క్లిక్ అయ్యామండి.
అవును అవును, కరెక్టే కరెక్టే.
అంటే మేము ఒకటేసారి బల్క్గా తెచ్చి చీప్గా చేయలేము, మేము కిలో లెక్క తెచ్చి చేయలే.
అవును,
ఓపికతో ఇప్పుడు ఆల్రెడీ వన్ ఇయర్ అయింది షాప్ పెట్టి. వన్ ఇయర్ నుంచి మేము ఎప్పుడు కూడా క్వాలిటీ దగ్గర మేము
చూస్తున్నాం కదండి మేము కూడా.
కాంప్రమైజ్ అయిపోయి బల్క్గా తెచ్చి కేజీలు లెక్క తెచ్చి అమ్మట్లే కదా మేడం.
<laughs> అవును, ప్రీమియం
మేము ఎప్పుడు కూడా మాది హోల్సేల్ షాప్ కాదని ముందే చెప్పాం కదా మేడం.
కాదు కాదు, ప్రీమియం sarees అమ్మే వాళ్ళ దగ్గర చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. ఎప్పుడు కూడా బల్క్లో పెట్టేసుకోరు. ఎందుకంటే ప్రీమియం కాబట్టి అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి అండ్ ఎక్కువ పీసెస్ ఉండవు కాబట్టి తక్కువనే దొరుకుతాయి మనకి.
ఈ three thousand five hundred with free shipping.
Okay, ఇందాక చూసిన శారీ లానే కానీ ఇవి బుటీస్ డిఫరెంట్ వచ్చినాయి కదండి.
అవునండి, ఇక్కడ చూడండి, ఈ బూటీ వేరు, ఈ బూటీ వేరు.
అవి చిన్నగా వచ్చినాయి, ఇవి కొంచెం పెద్దగా డిఫరెంట్ బుటీస్ వచ్చినాయి. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదండి.
అవును మేడం,
ఓకే, దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది.
ఇది ఇంకా బాగుంది సాటిన్లోనే కానీ చాలా బాగుంది శారీ కూడా.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ అండి,
Three thousand five hundred with free shipping.
చాలా మంచి కలర్ ఇది. ఇదిగోండి.
మనం సాటిన్ ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక డిజైన్తో స్టార్ట్ చేసాం, అది చాలా క్లిక్ అయింది.
అవును,
ట్రెండ్ అయ్యాక చాలా రీస్టాక్ చేసాం మేము. అప్పటి నుంచి ఇంకా మేము సాటిన్లో ఎప్పుడు ఎవ్రీ వీడియోలో సాటిన్ యాడ్ చేస్తున్నాం.
చాలామంది సాటిన్ ఇష్టపడరు అనుకున్నారు, కాకపోతే మన దగ్గర డిజైనర్ వేర్ sarees కోసం ఎక్కువ ఎన్ఆర్ఐస్ కానీ కొంచెం ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యామిలీస్ ఉంటారు కదా మేడం, వాళ్ళు లగ్జరీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి ఇది భలే ఉంటుంది అన్నట్టు.
అవును చూడండి, చాలా బాగుంది చూడండి శారీ అయితే. మంచి కలర్ అండి. ఈ కలర్ ఏంటంటే వేసుకుంటే తెలుస్తుంది దీని అందం అనేది, అందుకని చెప్పేసి నేను వేసుకున్నాను. చూడండి ఎంత మంచి కలర్ చూడండి. అండ్ డిజైన్ కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చింది శారీ మీద. అండ్ ఇది బార్డర్ వచ్చేసి చూడండి మంచి బార్డర్.
సో లగ్జ లగ్జరీ ఉన్నా కానీ అఫోర్డబుల్ ప్రైజెస్ అందరికీ రీచ్ అవుతుంది,
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి ఈ ఈ sarees ఏవి కట్టుకున్నా కూడా చాలా డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది, చాలా డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది.
డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది.
చూడండి ఎంత బాగుందో. ఇది కూడా three thousand five hundred అండి.
Five hundred with free shipping.
Okay
Next సాటిన్లోనే ఇంకో,
ఓకే ఇంకొక కలర్. ఇంత ప్రతి శారీ ఓపెన్ చేసి మీకు ఏ షాప్లోనూ చూపించరండి, ఎందుకంటే ఫోల్డింగ్ ఇబ్బంది అని చెప్పేసి. బట్ మనకి అనిల్ గారు వీళ్ళ షాప్లో ప్రతి శారీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మీరు ఓల్డ్ వీడియోస్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారండి వీళ్ళు. ఇదిగోండి, చూపిస్తేనే ఓపెన్ చేస్తేనే తెలుస్తుందండి దాని లుక్.
ఎందుకంటే ఎవ్రీ sarees డిఫరెంట్ కదా మేడం.
మామూలుగా ఏదో పైనుంచి చూపిస్తేస్తే అసలు తెలియదు. చూడండి శారీ ఎంత బాగుందో. మనకి పళ్ళు హైలైట్ అయిందండి చూడండి. మనకి వచ్చేసి మనకి ఆల్మోస్ట్ వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి పళ్ళు. అండ్ శారీ అంతా కూడా మనకి ఏంటంటే చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి చూడండి, చాలా చిన్న బుటీస్ వచ్చినాయి. అండ్ ఇది కూడా చాలా మంచి కలర్ అండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా దీంట్లో ఎలాంటి బుటీస్ వచ్చినాయో శారీలో ఇందులో కూడా సెల్ఫ్ కలర్లో బుటీస్ వచ్చినాయి అండి చిన్న చిన్నగా. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదండి.
అవును మేడం.
ఓకే
ఇంకొకటి టమాటో రెడ్ అంటారు,
ఓకే టొమాటో రెడ్. ఇదిగోండి మంచి రెడ్ అండి, టొమాటో రెడ్. మంచి బుటీ కూడా మనకి ఇందాక ఒక శారీలో వచ్చిందండి బుటీ, సేమ్ అదే బుటీ అండి ఇందులో కూడా. అండ్ పళ్ళు వచ్చేసి పళ్ళు హైలైట్ అండి శారీకి. మంచి పళ్ళు ఇచ్చారు చూడండి, మనకి వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు హైలైట్ అవుతుంది. And blouse.
ఇది వచ్చేసి బనారస్లో semi pattu sarees అండి.
ఓకే ఆహా
Three thousand five hundred with free shipping.
Okay
ఎంత గ్రాండ్గా ఉంది చూడండి మేడం శారీ వచ్చేసి, ప్లెజెంట్గా ఉంది కలర్ కూడా.
అవును చాలా బాగుందండి, మంచి English colour.
Sea blue
రామా గ్రీన్ అంటారు. రామా గ్రీన్లో కూడా కలనేత వచ్చిందండి.
రామా గ్రీన్
ఇది లైట్ గోల్డెన్ మిక్సింగ్లో వచ్చింది కలర్, చాలా బాగుంది.
వచ్చింది.
అండ్ డిజైన్ కూడా డిజైన్ కూడా మంచి లైన్స్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా లుక్ వచ్చిందండి.
బ్యూటిఫుల్ కలర్. ఈ ఫ్లవర్స్ కూడా చూడండి మేడం, జరీలో
అది మనకి ఇది ఏమంటారు, copper copper zari silver and అందులో కూడా మనకి గ్రీన్ మిక్సింగ్ వచ్చింది, చాలా బాగుంది.
copper silver బ్లూయిష్ ఈ మిక్సింగ్ వచ్చింది.
అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి,
ఒకసారి ఇది వేసుకొని చూడండి మేడం.
పళ్ళు వచ్చేసి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు, టాజిల్స్ వచ్చినాయి.
ఇది పట్టు శారీస్కి ట్రెండింగ్ అవుతుంది మేడం, ఎందుకంటే అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది.
<laughs> అదే ఇదిగో
ఇప్పుడు ప్రాపర్ పెళ్ళికి వెళ్ళాలంటే మంచి లైట్ వెయిట్లో తక్కువ రేంజ్లో అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే వెరీ గుడ్ ఆప్షన్ ఇది.
అవును,
ఎక్కువ స్టాక్ ఏం లేదు ఇది. ఒకవేళ ట్రెండ్ అయితే తెప్పిస్తాం,
ఓకే. తక్కువ అంటే మీరు ఎప్పుడైనా అంతే చేస్తూ,
ఎందుకంటే ఇది సౌత్ ఇండియన్ స్టైల్లో బార్డర్ ఉంది చూడండి.
ఆహా మీరు ఎప్పుడైనా కూడా అంతే చేస్తుంటారు కండి. ఫస్ట్ తెచ్చేయి కొంచెం తక్కువ తెస్తుంటారు, మీకు మంచిగా సేల్స్ ఉన్నాయంటే మళ్ళీ తెస్తుంటారు.
అంతే, సేల్స్ ఎక్కువ ఉందంటే పెంచేస్తాము, ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం. బార్డర్ సౌత్ ఇండియన్ స్టైల్లో వచ్చింది మేడం.
ఓకే, అంత మనకి
బనారస్ శారీలో సౌత్ ఇండియన్ స్టైల్లో, మళ్ళీ డిజైన్ మాత్రం trendy design.
Okay peacock design వచ్చింది. అండ్ కాపర్ సిల్వర్ మిక్సింగ్లో మనకి వీవింగ్ వచ్చింది. చూడండి శారీ ఎంత బాగుందో. ఇదెంతండి?
Three thousand five hundred with free shipping. అందులో ఇంకో కలర్ మేడం ఇది.
ఓ ఇది కూడా మంచి కలర్ అండి. ఈ కలరు ఎలా మెన్షన్ చేయాలి మనం, ఏం కలర్ కింద మెన్షన్ చేయాలి దీన్ని? <laughs>
ఇది ఫ్రెంచ్ కలర్, ఇంగ్లీష్ కలర్,
మంచి పేస్టల్ కలర్ అనుకోండి, పీచ్ అంతే.
పీచ్.
పీచ్లో కూడా మళ్ళీ బ్రౌన్ మిక్సింగ్ ఉందండి. మనకి ఈ కలర్లో ఎలా బ్రౌన్ వచ్చిందో ఆ బ్రౌన్ మిక్సింగ్లో పీచ్ అండ్ బ్రౌన్ మిక్సింగ్లో ఉంది.
అవును మేడం,
చాలా బాగుంది,
చాలా బ్యూటిఫుల్ శారీ ఇది.
బాగుంది. అండ్ లైట్ వెయిట్ ఉన్నాయండి sarees కూడా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇది ఇంకొక colour, chocolate, coffee chocolate colour ఇది.
okay,
బ్యూటిఫుల్ కలర్. కలర్ బాగుంది కదా మేడం.
చాలా మంచి కలర్, గ్రే అండ్ చాక్లెట్ మిక్సింగ్లో ఉంది. మనకి ఈ శారీ అయితే గ్రే అండ్ చాక్లెట్ మిక్సింగ్లో ఉంది ఈ కలర్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి గ్రే అండ్ మంచి సిల్వర్ మిక్సింగ్లో అయితే వీవింగ్ వచ్చింది.
ఈ ట్రీస్ కూడా చాలా బాగుంది మేడం.
డిఫరెంట్గా వచ్చింది డిజైన్. మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే వచ్చిందో అలాగే మనకి పళ్ళులో కూడా ఇచ్చారండి. టూ సైడ్స్ మధ్యలో కూడా ట్రీ డిజైన్ ఇచ్చారు.
యూ షేప్, ఇలా యూ షేప్ వచ్చింది చూడండి ట్రీస్.
అవును అవును, బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి
బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది,
అంటే కలర్ కాంబినేషన్ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ కూడా మనకి ఏంటంటే పేస్టల్ కలర్స్లో ఉన్నాయి కదా.
బాగుంది.
ఇవాళ రేపు ఏంటంటే కొంచెం టేస్ట్ ఉన్న వాళ్ళు పేస్టల్ కలర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఈ రెండు sarees రీస్టాక్ అయినాయి.
Okay, ఆహా, ఇది పైతాని.
Three thousand five hundred with free shipping. ముందు ఒక త్రీ మంత్స్ బ్యాక్ మనము సీజన్లో అమ్మాము.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ సీజన్ వస్తుందని ఇవి బ్రైడల్ వేర్ కోసం మళ్ళీ తెప్పించాం.
ఆహాహా,
తక్కువ తక్కువ రేంజ్లో three thousand five hundred with free shipping.
Okay, ఇదిగోండి పైతానీ బార్డర్స్ వచ్చినాయండి. పైన కింద కూడా పైతానీ వచ్చేసి పళ్ళు కూడా పైతానీ వచ్చింది మనకి. ఈ కలర్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ అండి, దీన్ని మెన్షన్ చేయడానికి కూడా రాదు. మంచి English colour, goldish gree green and gold మిక్సింగ్లో వచ్చింది.
Goldish yellow, green and gold. Okay,
మంచి కలర్. ఇది పళ్ళు, సారీ బ్లౌజ్. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదండి.
ఇది ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఇది ఇంకా మంచి colour madam.
Okay, ఇదైతే మొత్తం కోరా కలర్లో వచ్చింది, గోల్డెన్ కోరా కలర్ మిక్సింగ్. ఏ శారీ చూస్తే ఆ శారీ ఇంకా బాగుంది ఇంకా బాగుంది అనిపిస్తుంది. ఇది కూడా same Same design అండి.
Three thousand five hundred with free shipping.
మీకు వీడియోలో తెలియకపోవచ్చు ఇది ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో, సేమ్ డిజైన్ వచ్చింది.
Design same కానీ ఇది ఇందులో
ఏంటంటే సెల్ఫ్ కలర్ వచ్చింది. సెల్ఫ్ కలర్ వచ్చేసరికి మనకి వీడియోలో తెలియట్లేదు, విడిగా తెలుస్తుంది కానీ వీడియోలో కరెక్ట్గా తెలియట్లేదండి.
దానివల్ల.
అండ్ దీనికి వచ్చేసి మంచి పింక్ కలర్ ఇచ్చారు చూడండి మనకి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పింక్ కలర్లోనే, ఇందులో కూడా బుటీస్ సెల్ఫ్ డిజైన్లో వచ్చినాయి బుటీస్. ఇది కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.